ఓం
ఊరును కాపాడే తల్లి కాబట్టి అందరికీ ఇక్కడ ఉపయోగపడే విధంగా ఈనాడు ఈ యొక్క కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకోవడం నిజంగా కూడా సంతోషం. ఎందుకంటే ప్రతి మంగళవారం కూడా ఏ గ్రామంలో అయితే పోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి ఉంటుందో తప్పకుండా ఆదివారం, బుధవారం పోచమ్మ తల్లికి ఏ విధంగా ఇస్తారో గురువారం, మంగళవారం కూడా గౌడ కులస్తులు కాకుండా ఎల్లమ్మ తల్లిని అందరూ కూడా పూజిస్తారు. ఆ ఊరు చల్లగా ఉండాలి, ఆ కుటుంబం చల్లగా ఉండాలని చెప్పేసి ప్రార్థిస్తారు. కాబట్టి తప్పకుండా ఇక్కడ వాళ్ళకు ఒక నీడ ఉండాలి, మరి భోజన వసతికి వండుకొని తిని ఇక్కడే వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఉపయోగార్థంగా ఉంటుంది. కాబట్టి దానికోసం నిధులు కేటాయించినటువంటి గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారికి మన రూరల్ మండల్ పక్షాన వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయినప్పటి నుండి కూడా సర్పంచ్ గారు ఏది అడిగినా కూడా కాదనకుండా ఈ గ్రామంకు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరి సహకారంతో ఈ యొక్క గ్రామ అభివృద్ధికి తోడ్పడడం జరిగింది. కాబట్టి ఇక ముందు కూడా ఏదున్నా కూడా అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఈ గ్రామ అభివృద్ధికి తప్పకుండా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ.
అదేవిధంగా ఈనాడు ఇంకా అనేక కార్యక్రమాలు కూడా సర్పంచ్ గారు కొన్ని నిధులు ఇవ్వాలని చెప్పేసి నచ్చి కలవడం జరుగుతుంది. తప్పకుండా అవి కూడా నెరవేరుస్తామని చెప్పేసి తెలియజేస్తూ, గౌడ కులస్తులను గౌరవ కేసీఆర్ గారు మరి చెట్టు పన్ను మాఫీ చేయడం కావచ్చు, మరి చెట్టుపై నుండి కింద పడితే వాళ్ళకు ఎక్స్గ్రేషియా ఇవ్వడం కావచ్చు, అంటే ఏ విధంగానైనా కూడా వాళ్ళ వృత్తిని ఉపాధి చేసుకొని జీవిస్తారు కాబట్టి వాళ్ళు ఇబ్బంది, వాళ్ళ కుటుంబానికి నష్టం వాటిల్లొద్దు అని చెప్పేసి ఇన్ని రకాలుగా సాయం అందిస్తున్నారు గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి అదే విధంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అమలు చేస్తుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా సమానమే అనే విధంగా గౌరవ కేసీఆర్ గారు ప్రభుత్వంలో 10 సంవత్సరాలు నడిపించడం జరిగింది. నిజానికి కూడా మనం అందరం కూడా అన్నదమ్ములాగా ఏ కులంలో, ఏ మతంలో, ఏ సబ్బండ వర్గాల ప్రజలే సంక్షేమే ధ్యేయంగా గౌరవ కేసీఆర్ గారు కూడా పనిచేసారు. వారి ఆశీస్సులతోటి మేమందరం కూడా అదే విధంగా పనిచేసినాం. ఏ అవసరం ఉన్నా కూడా కులం మతం అనే భేదం లేకుండా అందరం కూడా రానున్న రోజులలో తప్పకుండా అభివృద్ధికి పాటుపడదామని చెప్పేసి తెలియజేస్తూ ఇక్కడికి ఆహ్వానించినటువంటి గౌరవ సర్పంచ్ గారికి, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ.
అంటే వాస్తవానికి గతంలో కూడా పేర్కొన్న నర్సింగాపురం గ్రామంతో నాకున్న సంబంధం, అంటే వాస్తవంగా నా ప్రజా జీవితం ఆరంభమైంది ఒక విధంగా ఇక్కడికి వెళ్ళని చెప్పాలి. అంటే బహుశా మేడం తెలిసి ఉండకపోవచ్చు. ముందు ఏదైతుందో ఈ నర్సింగాపూర్ ధరూర్ రెండు గ్రామాలు మల్యాల పంచాయత్ సమితిలో ఉండే, ఈ రెండు మాత్రమే. మిగతా అన్ని ఏదైతుందో జగిత్యాల పంచాయత్ సమితిలో ఉండే. నేను మల్యాల పంచాయత్ సమితికి వెళ్ళి కంటెస్ట్ చేసినప్పుడు ఏదైతుందో ఈ రెండు గ్రామాలకు నేను ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశాన్ని కలిగించింది. అంటే 81లో నేను సమితి అధ్యక్షుడు పోటీ చేసినప్పటికెళ్ళి నాకు ఈ గ్రామాలతో, మిగతా వాడుతున్నా అంటే 83లో శాసనసభ్యుడికి పోటీ చేసినప్పటికెళ్ళి మిగతా గ్రామాలతో అనుబంధం ఏర్పడ్డది. ప్రత్యేకించి నర్సింగాపూర్, వంజర్పల్లి, ధరూర్ గ్రామాలతో ఏదైతుందో 81 నా ప్రజా జీవితం ఆరంభంకి వెళ్ళి కూడా ఈ గ్రామాలతో సంబంధం ఉంది. సరే, ఆనాటికి వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇలా అభివృద్ధి అనేది ఏదైతుందో ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. అది ఏ ప్రభుత్వమే కానీ ఉమ్మడి రాష్ట్రంలో కొంత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. తదుపరి వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో వాటి కొనసాగింపుగా కొన్ని కార్యక్రమాలు చేపట్టిండ్రు. మళ్ళీ వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దాన్ని మరింత మెరుగ్గా ఏదైతుందో మరిన్ని కార్యక్రమాలు చేపడుతున్నది. అది ఏ ప్రభుత్వమే కానీ ప్రజా సంక్షేమం కొరకే పాటుపడతాం. ఉదాహరణ గీతా కార్మికులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వృత్తిపై వాళ్ళకే ఆధిపత్యం ఉండే విధంగా వీళ్ళ గీతా కార్మికులు కానీ గంగపుత్రులు కానీ సహకార సంఘాలు ఏర్పాటు చేసి సహకార వ్యవస్థ ద్వారా గతంలో నా చిన్నప్పుడు గ్రామాలలో కళ్ళు దుకాణంలో వేలం వేస్తారు, అర్రాసు ఉంటుండే. ఈ అర్రాస్తో ఏదైతుందో వేలంలో పెద్ద పెద్ద ముస్తదారు తీసుకొని మళ్ళీ గీతా కార్మికులకి ఏదో మునాఫా మీద ఇస్తారు. మీరు కూడా వయసు మీకు తెలుసో తెలియదు చెప్పండి, వెనుకటోళ్ళకి కనుక కానీ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? ఈ వృత్తి మీద ఏదైతుందో ఈ దళారీ వ్యవస్థ ఉండొద్దు, మధ్యవర్తులు ఉండొద్దు అని చెప్పని ఈ వేలం పద్ధతిని రద్దు చేసి సహకార సంఘాలకి ప్రత్యక్షంగా ఏదైతుందో దుకాణాలు అప్పగిస్తుంది. వాళ్ళు వేలం చేస్తానికి వీలు లేదు. అట్లా ఈ చెట్టు అనేది ఏదైతుందో గీచేవాడిదే చెట్టు. మేము రైతులమే, వ్యవసాయంపై ఆధారపడతాం, కాపుదాన పనులు. చెట్టు మా భూమిలో ఉంటుంది, కానీ చెట్టు మీద మాకు హక్కు ఉండదు. చెట్టు మీద హక్కు ఎవరికి ఉంటుంది? గీతా కార్మికుడు ఉంటుంది. అంటే ఈ చట్టాన్ని ఎవరు రూపొందించిండ్రు అంటే ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రూపొందించింది. యాడు ఎట్లా పొందినా పొందిండు, నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చిన నాకే వెరక. ఇప్పుడు ఊరు అంటే ఆడు కోపానికి వస్తాడు. ఏదైనా కానీ బాబు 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 అవన్నీ ఏదైతుందో ఈ ఊరు కానోళ్లకు ఎవరెవరికైతే ధరణిలో పట్టాలు నమోదు చేసుకున్నారో వాళ్లకు ఏదైతే అక్రమంగా వాళ్ళకు హక్కులు కలిగించిండ్రో అవన్నీ విచారణ చేసి తొలగింపు చేయాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారు నేను రాతపూర్వక విజ్ఞప్తి చేశాను. అవన్నీ ఎంక్వైరీ చేపిస్తున్నా. కానీ ఆ ఎంక్వైరీలో మీరు గట్టిగా నిలబడండి. ఎంక్వైరీ మేము రావు నాయన. ఆ మీరు ఉండగా ఏమంటే ఏమవుతుందో, ఆడు మాకు చుట్టం అవుతాడు, ఆడు మా పార్టీ అవుతాడు అని చెప్పని కూడా పీక్తుంది. మాకే సంబంధం లేదు, వారికి సంబంధం నాకు సంబంధం.
ఈ సర్పంచులు ఉప సర్పంచులు చెప్పాలి కదా, ఇట్లా అయిందని మాకు చెప్తే ఊరోళ్ళు నిలబడతారు, వాళ్ళు చెప్పరు.
మేము ఎంక్వైరీ పెట్టించినాం, నిష్పక్షపాతంగా ఉంటాం. మేము నిష్పక్షపాతంగా ఉంటామని చెప్పి అంటున్నా.
అది ఏదో జరుగుతుంది.
ఊరి కానోళ్ళకి ఎవరైతే భూములు ఇవ్వడం జరిగిందో అవన్నీ వాడు ఎవడన్నా కానీ కాక తొలగింపజేయడం మీరు అందరూ కలిసి కట్టుకుంటా అని చెప్పి అంటున్నా. ఇలా ఇది ఆ టౌన్ ప్లాన్ సంబంధించి కూడా ఏదైతుందో అప్పుడు ఎన్నికల ముందు ఎమ్మెల్యే గారు దాన్ని నిలిపేపించారు. We welcome it. అంతవరకు ఆగిపోయింది, ఆందోళన నిలిచిపోయింది. దాన్ని శాశ్వతంగా కూడా ఏదైతే ఉందో రేపు భవిష్యత్తులో అమలు చేయబోయేటటువంటి ఒక ఈ టౌన్ ప్లాన్, మాస్టర్ ప్లాన్ ఏదైతుందో కేవలం జగిత్యాల పట్టణానికి పరిమితి చేస్తూ జగిత్యాల పట్టణానికి సంబంధం లేని గ్రామాలు ఏ ఉన్న పట్టణానికి సంబంధం లేని గ్రామాలు ఏ ఉన్నప్పటికీ కూడా అది నర్సింగాపూర్ కానీ, మోతే కానీ, తిప్పన్నపేట కానీ, ఏ గ్రామమైనా కానీ అంటున్నా, ఆ గ్రామాలకు సంబంధం లేకుండా ఆ గ్రామాలన్నీ కూడా ఏదైతుందో అవి గ్రామ పంచాయతీలుగా, గ్రామ రెవెన్యూ విలేజ్ కొనసాగుతాయి. పట్టణానికి ఏదైతుందో సంబంధం లేకుంటే ఏదైతుందో మాస్టర్ ప్లాన్ కేవలం జగిత్యాల పట్టణానికే పరిమితమయ్యే విధంగా కూడా ఏదైతుందో ప్రభుత్వ పరంగా పూర్తి స్థాయి లోపల ఉత్తర్వులు చేపి ఇప్పించే ఒక బాధ్యత కూడా నేను తీసుకుంటా అని చెప్పంటాను. నేను తప్పకుండా, ఎందుకంటే ఇవాళ బాధ్యత నా మీద, రేపు నేను తప్పివే కాకుండా ఎమ్మెల్యే గారు నన్ను అంటాడు మళ్ళా, ఏమైందో జీవన్ రెడ్డి ఏం చేసిండో చెప్పాలి చెప్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నది కాబట్టి చెప్పంటున్నా, చేయవలసిన బాధ్యత మా మీద ఉంటుంది. నేను తప్పకుండా ఏదైతుందో ఈ గ్రామాలను అంటే వారు ఆపిచ్చిందని చెప్పాను ముందే అన్న నేను దాన్ని పూర్తి స్థాయి లోపల ఏదైతుందో పట్టణానికి పరిమితి చేస్తూ శాశ్వత పూర్తి ఉత్తర్వులు కూడా ఇప్పిస్తా అని చెప్పి అంటున్నాను. నేను ఏది ఏమైనా కానీ ఇవాళ ఈ గ్రామాల అభివృద్ధి కొరకు ఏదైతుందో శాసనసభ్యుడు వారే కానీ ఇవాళ నేను నాకేం అవకాశం నాకు రాకున్నప్పటికీ ఏదైతుందో రాష్ట్రంలో ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి ఆ ప్రభుత్వం ఆసరా చేసుకొని ఈ గ్రామాల అభివృద్ధికి నేను తోడ్పడతా. అందులో నర్సింగాపూర్కు నేను అత్యంత ప్రాధాన్యత ఇస్తాను. ఎందుకంటే నాకు రాజకీయంగా నా ప్రజా జీవితం ఆరంభమైంది నర్సింగాపూర్, ధరూరు, వంజరపల్లి కాబట్టి తప్పకుండా ఈ గ్రామాలను ప్రాధాన్యత ఇస్తానని చెప్పని.
మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
చాలా విషయాలు చెప్పడం జరిగింది పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయింది. ఆ 77 సంవత్సరాల్లో ఒక 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగిన పనుల విషయాన్ని కూడా మా సోదరి జెడ్పీ చైర్పర్సన్ గారు చెప్పారు. ఇంతకుముందు పెద్దల మాటలలో చెప్పారు, అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని. రాజకీయాలు కూడా నిరంతరం మారుతా మారుతూ ఉంటాయి. నేను కూడా బాగా దూరపోని కాదు, నర్సింగాపూర్ కింద అంతరంగా అక్కడికి పెద్ద మనిషి వాళ్ళకి ఎరక, అప్పుడు కాంగ్రెస్లో ఉండ్రి, తెలుగుదేశంలో ఉండ్రి, ఇట్లా ఇక్కడ ఉన్న వాళ్ళకు మీ తల్లిదండ్రులకు నేను కుటుంబ సభ్యులు లెక్కనే. మరి రాజకీయాలకు వచ్చినాం, రాకముందే తెలుసు. ఇంతకుముందు తను అన్నట్టు నానా వకీల్ అంటే గంగారెడ్డి సాబ్ నేను రాగానే వచ్చి సార్ నాకే 5,000 రూపాయలు ఇచ్చి దండేసి నన్ను గెలవాలని చెప్పి ఆశీర్వదించిండు. కొద్ది ఓడిపోయాను, అధికారం రాలే. ఇట్లుంటుంది, మారుతుంటుంది. ఇంటే మొన్న అసెంబ్లీలో ప్రస్తావన వచ్చింది, కేసీఆర్ గారు రాజకీయమే కాంగ్రెస్లో కలిపి వచ్చింది. అట్లనే మీ గౌడ సంఘాలు ఇవన్నీ సొసైటీలైనా కాంగ్రెస్ గప్పుడు. కాబట్టి ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటాం. మీ సొసైటీలో అయినా మీకు అధికారం ఇచ్చింది ఇదంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళం రాజకీయాలు లేకముందు చాలామందికి తెలియకముందు. అందుకే అన్నారు మీ పెద్దలు చెప్పుంటారు అని చెప్పి. అప్పుడు మామూలు నాకు కూడా చిన్నది కాదు, 60 ఏళ్ళు వచ్చినాయి కాబట్టి మామూలు పట్టుడు, సాయిగౌడు, రాజగౌడు, ఎల్దురు సార్ ఇవన్నీ నేను కూడా చూస్తున్నా. అంతరం కాడ మా నాన్న జర బాగా దూరం ఉంటుండే వీటికి. కానీ అప్పుడు రాజేశం గౌడ్ గారు తండ్రి పెద్ద మనిషి, గుడిసెల నారాయణ, అట్లనే మా జాగీర్ గంగరాజం, ఇవన్నీ చూస్తుంటాం. అప్పుడు కూడా పెద్ద మనుషులు ఏం చేస్తుంటారు, దేవయ్య జాగీర్ దేవయ్య నుండి మంచి పక్క ఇట్లా చూస్తుంటాం. కాబట్టి కొంత అవగాహన ఉన్నది. మరి వారు అన్నట్టు మీకు హక్కులు కల్పించారు. ఆ కల్పించిన హక్కులతో పాటు ఏదైతే ఇవాళ మన గౌడలలో కొంత రిస్క్ పడుతున్నారు, ఇవాళ చెట్లు ఎక్కాలంటే ఎంతో కష్టం. తమ్ముని నేను నవ్వుకుంటా నవ్వుకుంటున్నా తిరుపతిని, అరే అంగి మీద బక్క కనబడితే ఇప్పుడు దొడ్డు దొడ్డు అంటే కండరాలు ఎందుకు ఉంటాయి? మరి కష్టపడి చెట్టు ఎక్కుతుంది, వట్టిగానే కాదు, అది కష్టానికి ఫలితం ఆ కండరాలు. కాబట్టి మరి ఆ రిస్క్, ఆ కష్టపడి ఎక్కడం, దాని ద్వారా మీరు అంత ఇంత ఉపాధి పొందుతున్నారు. ఎన్నోసార్లు జారి పడుతున్నారు. ఈ 10 ఏళ్ళల్లో ఒక రాజకీయ నాయకుడిగా చాలామందిని పరామర్శించాల్సి వచ్చింది. చాలామందికి కూడా ఇంతకుముందు చెప్పినట్టు ఈ ప్రభుత్వం ద్వారా చేసినాం. మరి దాంతోపాటు ఇంత తక్కువ టైంలో ఇవాళ ఈ గ్రామానికి సంబంధించిన కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు ఎన్నున్నా కానీ పల్లె ప్రగతి అడగక ముందే దాదాపు 100 పైన కరెంటు స్తంభాలు వేసినాం, ట్రాన్స్ఫార్మర్లు వేసినాం, ఇండ్లు కట్టించినాం 20 దళితులకు, బీసీలకు. అక్కడ కూడా నీళ్ళ వసతి అంటే మన బోరు కూడా వేయడం జరిగింది.
హలో హలో, నర్సింగ్లపల్లి.
దాంతోపాటుగా పెద్దలు చెప్పినట్టు రోడ్లు చాలా వేసినామన్నారు. అది అట్లా మనకు కనబడే నిజాన్ని అబద్ధం అనలేం, వాస్తవం అది.
సరే, వెళ్తాము 10 నిమిషాలు.
వారికి అభినందనలు, వారికి అదృష్టం మరి కలిగింది, వేసిండ్రు.
సరే అన్న.
కానీ ఉన్న కొద్ది సమయంలో ప్రియతమ నాయకురాలు కవితమ్మ గారితో మనం కూడా వంజరపల్లి రోడ్ వేయించడం, వంజరపల్లి ఫర్మార్లు వేయడం జరిగింది.
మరి ముఖ్యంగా మాస్టర్ ప్లాన్ పైన మన మహిళలకి వచ్చి అభ్యంతరం తెలిపారు, రైతుల అభ్యంతరం తెలిపారు. 5వ నెలనే రద్దు చేయించడమే కాదు, మున్సిపాలిటీకే పరిమితం అని చెప్పి కాగితం తెచ్చిచ్చిన, కావాలంటే తెలుగులో మళ్ళీ చదివిపిస్తాం. ఇంకేమైనా స్పెషల్ కాగితం ఇస్తే నాకేం అభ్యంతరం లేదు, కానీ అది రద్దయింది, మున్సిపాలిటీకే పరిమితం అని చెప్పి 5వ నెలలనే తీసుకొచ్చినాం. డేట్తో సహా ఉన్నది, దానిలో తెలుగులో కూడా అనువదించి ఇచ్చినాం. దాంట్లో ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు రైతన్నలు అని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తాను. ఓసారి అది ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ దాకా అధికారులు ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి చిన్న పొరపాట్లు జరిగింది, వెంటనే సవరించుకున్నాం. పొరపాటు అనేది మనిషి జీవితంలో అందరూ చేస్తూ ఉంటారు, ఇంట్లో జరుగుతాయి, చదువుకున్నప్పుడు జరుగుతాయి అని. మరి నాడు ఇంకా చాలా కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఈ రకంగా అప్పుడున్నప్పుడు కొన్ని ప్రొసీడింగ్స్ ఇచ్చాం.
నేను ఫోన్ చేస్తాలే వచ్చినాక.
సంతోషం, కొత్త ప్రభుత్వం వచ్చింది.
ఓకే.
నేను కూడా బేసిజాలకు పోకుండా గౌరవ ఎమ్మెల్సీ గారి సహకారం కూడా అడుగుతా. పెద్దల వయసులో లేమో అలా తప్పేం లేదు, పోతే పోయినా మాట్లాడినా కానీ మంత్రుల దగ్గరికి వెళ్తాం. ముఖ్యమంత్రి నిన్ననే ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఎవరు వచ్చినా నేను కలుస్తా, ఏ ఎమ్మెల్యే వచ్చినా కలుస్తాను. సో తప్పకుండా నేను కూడా ప్రభుత్వం ఏదైనా కానీ నన్ను గెలిపించిన మన జగిత్యాల ప్రజలకు, ముఖ్యంగా నర్సింగాపూర్ ప్రజలు ఓ 10 ఓట్లు ఎక్కువనే చేసారు నాకు, కాబట్టి తప్పకుండా నేను కూడా రుణపడి ఉండి మీకు సేవ చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.